హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చానండి. 365 రోజులు వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ అండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఇప్పుడు బాపట్ల జిల్లా చేస్తున్నారండి. సంతమాగులూరు మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా 11 ఎకరాల 65 సెంట్లు అండి. టోటల్గా 11 ఎకరాల 65 సెంట్లు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 15 లక్షలు చెప్తున్నారండి. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 15 లక్షలు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, 1B అడంగులు, డైక్లాడు, RHS copy, పట్టాదార్ పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఆనుకొని వస్తుంది ఈ పొలము. మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి పొలంలోకి. పొలంలోకి 30 ఫీట్ రోడ్డు, మెటల్ రోడ్డు. ఆ రోడ్డు కూడా ఇప్పుడు తార్ రోడ్డు శాంక్షన్ చేస్తున్నారు. ఆ రోడ్డు మీరు వీడియోలో చూస్తున్న రోడ్డు డైరెక్ట్గా ఆ హైదరాబాద్ బైపాస్కి లింక్ అవుతుంది. సాగర్ కెనాల్ కూడా పక్కనే ఉందండి. ప్లస్ అడిషనల్గా ఇది మీరు చూస్తున్నది బావి అండి. నేను మంచి ఎండాకాలం కూడా వీడియో తీసాను. ఈ బావిలో ఎప్పుడు వాటర్ ఉంటుందండి. ఈ బావిలో మోటార్ పెట్టుకొని ఈ రైతులు వాడుకుంటూ ఉంటారు. అందువల్ల ఎప్పుడు వాటర్ ఉంటుంది, ఇబ్బంది లేదు. ఈ పొలం వచ్చి మన అద్దంకి టు హైదరాబాద్ బైపాస్ ఉంది కదండి, అక్కడి నుంచి కేవలం 1.5 కిలోమీటరు. వినుకొండ నరసరావుపేట మెయిన్ రోడ్డుకి కూడా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఈ పొలంలోకి. మనకు ఈ పొలంలో ప్రస్తుతానికైతే వరి, మిర్చి, మొక్కజొన్న అటువంటివి పండిస్తుంటారు ఇక్కడ ఎక్కువ రైతులు. ఒంగోలు నుంచి ఒక 70 కిలోమీటర్ డిస్టెన్స్ అండి ఈ పొలానికి. హైదరాబాద్ నుంచి 250 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. విజయవాడ అయితే 120 కిలోమీటర్లు అండి. నరసరావుపేటకి 18 కిలోమీటర్లు, వినుకొండకి 26 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. మంచి అవకాశం అండి. సంతమాగులూరు మండల హెడ్ క్వార్టర్స్లోనే ఉంది ఈ పొలము. అది కాక రెండు బైపాస్లకి చాలా నియరెస్ట్, చాలా దగ్గర వస్తుందండి ఈ పొలము.
365 రోజులు వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ అండి. పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.